హైదరాబాద్ నగరంలోని జూబ్లీహిల్స్ ప్రాంతంలో శ్రీ పెద్దమ్మ దేవాలయం ఉన్నది. అతి పురాతనమైన ఆలయాల్లో ఇది ఒకటి. జంట నగరాల్లో అతి పురాతనమైన ఆలయంగా పిలువబడుతున్నది హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి. ప్రధాన రహదారికి సమీపంలో శ్రీ పెద్దమ్మ దేవాలయం ఉన్నది. జూబ్లీహిల్స్లో వెలిసి ఉన్న శ్రీ పెద్దమ్మ దేవాలయము సుమారు ఏడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న దేవాలయ దేవాలయం అని పూర్వీకులు పూర్వీకుల అభిప్రాయము. వేల సంవత్సరాల క్రితం ఇక్కడ దేవాలయం ఉన్నట్లు పూర్వీకులు అందించిన సమాచారం బట్టి తెలుస్తుంది. జూబ్లీహిల్స్లోని పెద్దమ్మ దేవాలయం మహిమ గురించి మనం ఇప్పు ఇప్పుడు తెలుసుకుందాము. పెద్దమ్మ ఆలయ పెద్దమ్మ ఆలయం ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉండగా రెండు వేల సంవత్సరం నుండి ఈ ఆలయానికి ప్రాచుర్యం చాలా పొందింది. ఇక్కడ అమ్మవారు పూర్వకాలంలో పల్లెవాసులకు దగ్గరగా ఉండి గ్రామదేవతగా పూజలు అందుకుంటూ ఉండేదట. గ్రామదేవత దేవతగా ఉన్న అమ్మవారు హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతూ రావడంతో సహజంగానే పల్లెవాసులు అదృశ్యమయ్యాయి. గ్రామదేవతగా ఉన్న అమ్మవారు ఆగమశాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవడం జరుగుతుంది. ఈ గుడి స్థల పురాణానికి వస్తే ఒకప్పుడు మహి మహిషాసురుడనే రాక్షసుడు ముల్లోకాలని పీడిస్తూ యజ్ఞయాగాదులను నాశనం చేస్తూ ఉండేవాడు. ఋషి పత్నులను చేరబడుతూ ఇంద్ర ఇంద్రాదులను తరిమి కొడుతూ ఉండేవాడు. త్రిమూర్తులను కూడా అతని ధాటికి తట్టుకోలేకపోయి శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారు. మహిషుడు సామాన్యుడు కాడు, నిజానికి మహాబలవంతుడు. అందులో వరగర్వంతో విర్రవీగుతున్న మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయి అమ్మవారు ఆ రాక్షసుని అంతమొందించింది. అయితే ఆ సుదీర్ఘ పోరాటంలో అలసిపోయిన మహాశక్తి కాస్తంత విశ్రాంతి అవసరమనిపించి అప్పట్లో అడవుల్లో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేద తీరింది. అదే జూబ్లీహిల్స్లో ప్రస్తుతం పెద్దమ్మ దేవస్థానం ఉన్న ప్రాంతమని అక్కడి వారి నమ్మకము. నిజానికి పెద్దమ్మ అన్న మాట ఏ పురాణంలోనూ కనిపించలేదు, ఏ స్తోత్రంలోనూ వినిపించలేదు. ముగ్గురమ్మల మూడు పూటలమ్మ పెద్దమ్మ అని ఆమెకు ఆ పేరు పెట్టుకున్నట్లు చెప్తూ ఉంటారు. ప్రవేశించడానికి ప్రవేశం ద్వారం మీద ఉన్న దేవతామూర్తులు మనకు స్వాగతం చెప్తున్నట్లు కనపడుతుంది. ఈ ఆలయ సముదాయంలో ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడు అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు తదితరులు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతి చేత నూతన విగ్రహ ప్రతిష్ఠ అనంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతున్నది. తనని నమ్మి వచ్చిన భక్తులని తమ చెంత చేర్చుకొని కోరిన కోరికలు తీరుస్తున్నది పెద్దమ్మ తల్లి. పెద్దమ్మ తల్లి దేవాలయం జూబ్లీహిల్స్లో ఉన్నది మరియు ఇది హైదరాబాద్లోని అత్యంత ప్రసిద్ధి చెందిన మత దేవాలయాల్లో ఒకటి. ఇది నగర మధ్యలో సరైన స్థలాన్ని కలిగి ఉన్నది. ఇది నూట యాభై సంవత్సరాలకు పైగా పురాతనమైనదిగా చెబుతారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో రాజగోపురం నిర్మించబడినప్పుడు ఈ ఆలయం దాని ప్రస్తుత రూపాన్ని సంతరించుకుంది. దీని నిర్మాణ సౌందర్యం మరియు మతపరమైన ప్రాముఖ్యత ప్రతిరోజు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. హైదరాబాద్ నగర పర్యటనలో సందర్శించడానికి అత్యంత ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది పెద్దమ్మ దేవాలయము. లక్ష్మీదేవికి ఈ ఆలయం అంకితం చేయబడింది. ఆమె సింహం మరియు దుర్గపై కూర్చున్న సంతాన లక్ష్మిగా చూపబడింది. పెద్దమ్మ అనే పేరు పెద్ద మరియు అమ్మ అనే రెండు పదాల నుండి వచ్చింది. అంటే తల్లుల తల్లే లేదా అత్యున్నతమైన తల్లి దేవతగా చెప్పవచ్చు. పెద్దమ్మ మహిషాసుర మర్దిని అవతారం మరియు దీన్ని పెద్దమ్మ గుడి అని కూడా పిలుస్తారు.
ఆలయంలో ప్రవేశం తర్వాత ఒక స్థలం ఉంది. అక్కడ నాణాలు నిలువుగా ఉంచబడతాయి మరియు భక్తులు కోరికలు తీర్చుకోవడానికి అక్కడికి వెళతారు. అక్కడ నాణాన్ని నిలువుగా పెడితే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉన్నది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసము. గుడి ముందు ఉన్న ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజు విగ్రహమూర్తులు ఉన్నారు. అమ్మవారి గర్భాలయం వెనుక వైపు నవదుర్గల ఆలయం ఉన్నది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కళారాత్రి, మహాగౌరి, సిద్ధిరాత్రి అమ్మవార్లు ఉన్నారు. గర్భాలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో, విశాలమైన నేత్రాలతో, శంఖం, త్రిశూలం, కుంకుమ భరణి, చక్ర, ఖడ్గంతో దర్శనమిస్తుంది. అమ్మవారు నవరాత్ర ఖచ్చిత ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహంతో పాటు ఉత్సవమూర్తిని కూడా ఇక్కడ ఉన్నారు. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రానికి ప్రతినిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. ప్రతిరోజు పెద్దమ్మ తల్లికి నిత్య అభిషేకాలు, శుక్రవారం ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. ఉత్సవాలు ఆషాఢ శుద్ధ సప్తమి నుండి నవమి వరకు శాకంబరి ఉత్సవాలు, దసరా రోజుల్లో విజయదశమి, నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయంలో ఐదు ప్రధాన ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు, బోనాలు, శాకంబరి ఉత్సవాలు. ఇవి బ్రహ్మోత్స ఇవి బ్రహ్మోత్సవాలు, శా బోనాలు, శాకంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు. ఈ ఉత్సవాల సమయంలో ఆలయ జనాలతో కిటకిటలాడుతుంది పెద్దమ్మ తల్లి ఆలయము. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు మరియు శివారు ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాల సందర్భంగా పూజల కోసం ఆలయానికి తరలి వస్తుంటారు. రథసప్తమి రోజు చండీ హోమము చండీ చండీ హోమము, బలిహరణము, అన్న సంతర్పణం జరుగుతాయి. బలిపీఠం వద్ద పసుపు కుంకుమలతో ముగ్గులు వేసి ఉత్సవ విగ్రహాన్ని నవరత్న ఖచ్చిత వైడూర్య బంగారు ఆభరణాలతో, బంగారు జడతో అందంగా అలంకరించి వెండి సింహాసనంపై కూర్చుండబెడతారు. ఎరుపు పసుపు వస్త్రాలను పరిచి వేడి వేడి అన్నం నివేదన చేస్తారు. ఆ మహా నివేదన అన్నంపై దీపాలు పెట్టి బలిపీఠం ఏర్పాట్లు చేస్తారు. ఉత్సవ విగ్రహం ముందు గుమ్మడికాయలను కుంకుమ నీటితో కడిగి బలిపీఠంపై ఉంచుతారు. ఖడ్గాన్ని అలంకరించి పూజించి బలిపీఠంపై ఉన్న గుమ్మడికాయ కత్తితో రెండు ముక్కలు చేసి బలి నివేదన చేస్తారు. నిజాం నవాబు కాలంలో రాజధాని హైదరాబాద్ నగరానికి చుట్టూ ప్రహరీ గోడ ఉంది. నగరం నుండి బయటికి వెళ్ళడానికి పద్నాలుగు ద్వారములు ఉండేవి. వాటిలో చారిత్రకమైన గౌరీపూ గౌలిపుర ద్వారం ఒకటి. ఈ ద్వారం ముందే ఏనాడో వెలిసి వెలిసిన మహంకాళి మాతేశ్వరి అమ్మవారు నాటి నుండి నేటి వరకు నిత్య ధూ నిత్య ధూప దీప నైవేద్యాలు అందుకుని కొలిచే వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే చల్లని తల్లిగా విరజిల్లుతున్నది ఈ అమ్మవారు. ఈ ఆలయం చుట్టూ సినీ పరిశ్రమ చెందిన పలు నిర్మాణ సంస్థలు, స్టూడియోలు ఉండడం వలన ముహూర్తాలు, సినిమా ప్రారంభోత్సవాన్ని కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం సెంటిమెంటుగా చేసుకుంటారు. ఈ అమ్మవారు ఈ అమ్మవారిని నమ్ముకున్న వారికి అమ్మ కొంగు బంగారము చేస్తుంది పెద్దమ్మ తల్లి. ఓం శ్రీ మాత్రే నమః.